పెడన నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం నీలిపూడి, కొమల్లపూడి, సీతలపల్లి, కృత్తివెన్ను, చిన్నగొల్లపాలెం తదితర గ్రామాల్లో, బంటుమిల్లి మండలం అర్తమూరు, మంజులూరు తదితర గ్రామాల్లో ఓట్లను అభ్యర్థిస్తూ ముందుకు సాగుతున్నారు పెడన నియోజకవర్గ ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థి సేనాపతి గోపి. ఎన్నికలలో తనను గెలిపిస్తే డెల్టా ప్రాంతమైన పెడన నియోజకవర్గంలో ఉన్న పంట భూములకు రెండు పంటలకు నీరు అందిస్తామని, తాగునీటి సమస్య రాకుండా నిరంతరం జాగ్రత్తలు తీసుకొని మంచినీరు అందిస్తామని, నియోజకవర్గంలో ఉన్న రోడ్లు నిరంతరం పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ జరగకుండా పటిష్టంగా రోడ్లు వేయిస్తామని, ఇంకా గ్రామాలలో ఉన్న అనేక సమస్యల్ని తక్షణమే పరిష్కరిస్తామని రోడ్డు షోను నిర్వహించారు.
కల్పించే విధమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా పరిశ్రమలు తీసుకురావడము, అలాగనే చిన్న చిన్న వ్యాపారాలను, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకునే విధంగా వాళ్ళ ప్రోత్సాహకరమైనటువంటి బ్యాంకు రుణాలు కానీ, అలాగనే నా ప్రభుత్వం నుంచి కొన్ని రకాలైన సబ్సిడీలు అని తీసుకొచ్చి వాళ్ళకి అప్పగించి వాళ్ళ ముందుకు తన జీవన ప్రమాణాలను ఒకరి మీద ఆధారపడకుండా నడుపుకునే విధంగా వాళ్ళకంటూ ఒక ఆర్థికమైనటువంటి భరోసా ఇస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.